చిత్తూరు జిల్లా పలమనేరు దళిత యువకుడు శివకుమార్ హత్య కేసును పోలీసులు ఛేదించారు. పలమనేరుకు చెందిన చికెన్ షాపు యజమాని షమీర్ ని నిందితుడిగా తేల్చారు. ఈ హత్యకు వివాహితర సంబంధమే కారణమని పోలీసులు నిర్ధారించారు. చికెన్ షాపులో పనిచేస్తున్న తన భార్య ఉషారానికి సమీర్ కి మధ్య వివాహితర సంబంధం ఉండడాన్ని గమనించిన శివకుమార్ ఆమెను మందలించాడు. దీంతో ఆగ్రహించిన సమీర్ పక్కా ప్లాన్ ప్రకారం శివకుమార్ కు మద్యం తాగించి హత్య చేసినట్లుగా పోలీసులు తేల్చారు.
సమీర్ అనే వ్యక్తి శివకుమార్ అనే ఎస్సీ కులానికి చెందిన వ్యక్తిని తీసుకెళ్లి తాపించి రాయితో కొట్టి చంపినా అని చెప్పి ఫిర్యాదు. దీనికి కారణం ఏమంటే, సమీర్ సన్ ఆఫ్ మౌలా, ఇతను శివకుమార్ భార్యతో కొద్ది కాలంగా అక్రమ సంబంధం పెట్టుకొని ఆమెతో ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఎలో పైన అని చెప్పేసి దానికి సంబంధించి వే వేలూరు పిఎస్ పరిధిలో ఒక కంప్లైంట్ కూడా ఫైల్ అయిందని చెప్పేసి ఒక చిన్న ఫిర్యాదు ఉంది. ఆ వచ్చిన తిరిగి వచ్చిన క్రమంలో శివకుమార్ తన భార్యతో సయోధ్య ట్రై చేస్తూ ఉంటే ఇది నచ్చక సమీర్ అనే వ్యక్తికి హత్యకు పాల్పడినాడు అని చెప్పేసి కంప్లైంట్ ఉంది. దాని ఆధారంగా.